హాయ్ అండి, welcome to Usha home cooking. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ని సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పండగలకే కాకుండా నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కట్టె పొంగలి ఎలా చేయాలో చూడండి. ఒక గిన్నెను తీసుకుని అందులో ఒక కప్పు వరకు బియ్యం వేసుకుంటున్నానండి. అందులోనే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. బియ్యం నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. నార్మల్ బియ్యం కంటే రేషన్ బియ్యంతో చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. బియ్యాన్ని పప్పుని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత పొంగల్ వండుకోవడం కోసం స్టవ్ పై ఏదైనా గిన్నెను పెట్టుకుని అందులో ఒక కప్పు బియ్యానికి 6 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నీళ్లను మరిగించాలండి. నీళ్లలో మిరియాలు వేసి మరిగించడం వల్ల పొంగలి రుచిగా ఉంటుందండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పప్పుని వేసుకోవాలి. చాలామంది ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పప్పు వేసుకుంటారండి. మీకు నచ్చితే ఒక కప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే ముప్పావు కప్పు పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. బియ్యాన్ని పప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి బియ్యాన్ని పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అన్నం తొందరగానే ఉడికిపోతుందండి. అన్నం మెతుకుని పట్టుకుని చూస్తే బాగా మెత్తగా ఉడకాలండి, అలా ఉడికించుకోవాలి. అన్నము పప్పు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత గరిటెతోటి అన్నాన్ని బాగా కలుపుకుంటే అన్నం విరిగి బాగా మెత్తగా అవుతుందండి. కట్టె పొంగలి ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుందండి. పలుకు మీద ఉంటే చల్లారిన తర్వాత ఇంకా పలుకుగా అయిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇలా గరిటెతో అయినా కలుపుకోవచ్చండి, లేదంటే పప్పు రుబ్బుకునే దాంతో అయినా కలుపుకోవచ్చు. అన్నం అనేది బాగా మెత్తగా ఉడికించుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. తర్వాత పొంగల్ని తాలింపు పెట్టుకోవాలండి. చాలామంది నెయ్యితో తాలింపు పెట్టుకుంటారండి, కొంతమంది నువ్వుల నూనెతో కూడా తాలింపు పెట్టుకుంటారు. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. నేనైతే వేరే ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నానండి. మీకు నచ్చితే నెయ్యి ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు తరిగిన అల్లం ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం జీడిపప్పు, కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి.
వేసుకున్న తాలింపులన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుని కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో తాలింపుని వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే katte Pongal రెడీ అండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసుకుని తినొచ్చండి. లేదంటే సరదాగా ఏదైనా తినాలనిపించినప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.